ఒక్కసారి మొదలుపెట్టిన ఆత్మీయ జీవితము మధ్యలో ఆపేసేది కాదు. క్రైస్తవ జీవితం అనేది ట్రై అండ్ సీ పాలసీ కాదు. అంటే ప్రయత్నం చేద్దాం, మేలులు జరిగితే కంటిన్యూ చేద్దాం, లేకపోతే డ్రాప్ అయిపోదాం అనే పాలసీ కాదు ఇది, అనే ప్రయత్నం కాదు క్రైస్తవ జీవితం అనేది. మేలుల కొరకు ఆయన వద్దకు వచ్చేది కాదు క్రైస్తవ జీవితం అనేది. ఎందుకు మనం ఆయనను విశ్వసించాము అని అంటే నిత్యత్వానికి మాత్రమే. ఆ నిత్యత్వానికి వెళ్ళాలి అని అంటే ఒక్కసారి ఆయన మార్గములో నిలవబడిన తర్వాత, ఆయనను అంగీకరించిన తర్వాత ఆ ప్రయాణము కొనసాగుతూనే ఉండాలి, ఎక్కడ ఆగిపోవడానికి వీల్లేదు. క్రైస్తవ జీవితం అనేది ఒక మారథాన్ లాంటిది. మారథాన్ మనకు తెలుసు కదా. ఒకసారి అది మొదలుపెట్టిన తర్వాత కొన్ని కిలోమీటర్లు వాళ్ళు డెస్టినేషన్ కొన్ని కిలోమీటర్లు టార్గెట్ పెట్టుకుంటారు. మొదలు పెట్టిన తర్వాత ఒక ఫేస్లో వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఆగిపోకుండా వారి ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటారు, ముందుకు వెళ్తూనే ఉండాలి. ఎక్కడి దాకా ఆ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు ఆగిపోకూడదు. నడక కూడా కాదు, అంటే నా వాకింగ్ మారథాన్లు ఉంటాయేమో, మరి రన్నింగ్ మారథాన్లు కూడా ఉంటాయి. కానీ వాళ్ళు ఎలా అయితే మొదలు పెట్టారో ఆ మారథాన్ని ఆ ఫేస్లోనే వాళ్ళు వెళ్తూ ఉండాలి ముందుకి. క్రైస్తవ జీవితం కూడా ఒక్కసారి మనం మొదలు పెట్టాము అని అంటే ఇక ఈ లోకం వైపు కాదు చూడాల్సింది, మనం ఈ లోకం వైపు కాదు పరిగెత్తాల్సింది, వాటిని కాదు మనము పొందుకోవాల్సింది, స్వతంత్రించుకోవాల్సింది. మన యొక్క గోల్ మన ముందు ఉంది. ఈ మారథాన్లో ఆ వాటి వైపు మాత్రమే మనం పరిగెత్తాలి, అక్కడికి మాత్రమే మనం వెళ్ళాలి.